ఇవాళ నేను స్నాక్స్ కింద పెసర వడలు వేసుకుంటున్నాను. పెసరపప్పు నానబెట్టి ఇట్లా మిక్సీ వేసుకున్నాను. పొట్టు పెసరపప్పే. దీంట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం పచ్చెనగపప్పు నానబెట్టి ఉన్నాయి, కొంచెం పచ్చెనగపప్పు నానబెట్టినవి కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నాను జీలకర్ర కూడా వేసుకుంటున్నాను వడల్లోకి. ఇట్లా అరచేతి మీద చిన్న చిన్న పప్పల్లాగా చేసుకుంటున్నానండి వడలు. ఇట్లా తీసుకొని కల కళాయిలు వేసుకొని గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇదిగోండి మన వేడి వేడి వడలు రెడీ అయినాయి. టేస్ట్ ఎలా ఉందో తిని చూసి చెబుతాను. ఇదిగోండి మన వేడి వేడి వడలు రెడీ అయినాయి. నేను అల్లపు చట్నీతో తింటున్నాను. విడిగా కూడా ఉట్టిగా కూడా తినొచ్చు. చాలా బాగున్నాయండి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వర్షాలు పడుతున్నాయి కదండి, పిల్లలకి స్కూల్ నుండి వచ్చే వాటికి ఇలా వేడి వేడి తయారు చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. చాలా సూపర్గా ఉన్నాయండి. బాయ్.